వరద బీభత్సంతో అల్లూరు జిల్లా అతలాకుతలమవుతుంది. కాస్త వర్షాలు తగ్గుముఖం పట్టినా జల విలయంతో జనం నానా అవస్థలు పడుతున్నారు. చింతూరు ఏజెన్సీలోని గ్రామాలు వరద కష్టాలు పడుతున్నారు. విజయవాడలో రెండు కాలనీలు మునిగితే సీఎంతో పాటు మంత్రులంతా పర్యటించారు. కానీ చింతూరు ఏజెన్సీ గ్రామాలు వరదలతో అల్లాడిపోతున్నా పట్టించుకోవడం లేదని ముంపు బాధితులు మండిపడుతున్నారు.
We want, we want, we want, we want. అధికారులు వెంటనే, సమస్యలు వెంటనే.
నాలుగు మండలాల్లో కలిపి మొత్తం ముప్పై ఏడు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. దీంతో సుమారు ఎనభైకి పైగా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక వరదల దృష్ట్యా చింతూరు, విఆర్పురం, కూనవరం, ఏటపాక మండలాలలో స్కూలుకు సెలవు ప్రకటించారు. పద్దెనిమిది గ్రామాలలోని పద్నాలుగు వందల అరవై ఏడు కుటుంబాలు పూర్తిగా ముంపునకు గురి కావడంతో వారిని పునరావాస కేంద్రాలకు తరలించారు. మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేశారు. ఇక వరద చర్యల్లో భాగంగా చింతూరు ఫ్లడ్ రిలీఫ్ సెంటర్లను అధికారులు ఆకస్మికంగా సందర్శించారు. వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టడంతో చింతూరు వద్ద నలభై ఐదు అడుగుల నీటి మట్టం వద్ద నిలకడగా ప్రవహిస్తుంది శబరి నది. అయితే కూనవరంలోని శబరి గోదావరి సంగమం వద్ద మాత్రం ప్రమాదకర స్థాయిలో ఉప్పొంగి ప్రవహిస్తుంది. అయితే చింతూరులోని శబరి ఒడ్డువాసులు తమకు పోలవరం ప్యాకేజీ ఇచ్చి త్వరగా ఆదుకోవాలని జలదీక్ష చేపట్టారు. మరోపక్క రహదారులపై భారీగా వరద నీరు చేరడంతో పలుచోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. చింతూరు మండలంలో జాతీయ రహదారులపై వరద రావడంతో ఏపీ, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య రవాణా వ్యవస్థ స్తంభించింది.
We want, we want, we want, we want, we want. అధికారులు వెంటనే, సమస్యలు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే. We want, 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 we want. అధికారులు వెంటనే, సమస్యలు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే.